వేదిక మీద ఉన్న నాయకులు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైనటువంటి క్యూబా కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు జాన్ గారు, అట్లాగే కామ్రేడ్స్, ఇక్కడ ప్రత్యేకంగా ఈ సమావేశాలకు సమ్మిట్కి హాజరైనటువంటి సందర్భంగా ముఖ్యమైనటువంటి కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు, విదేశాంగ విధానాలను చూస్తున్నటువంటి నాయకులు హాజరవుతున్నారు కాబట్టి ఆ సందర్భాన్ని ఉపయోగించుకొని సిపిఐ, సిపిఎం పార్టీల ఆధ్వర్యంలో క్యూబాకు సంఘీభావంగా ఒక సమావేశాన్ని, ఒక సదస్సును నిర్వహిస్తే బాగుంటుందని రెండు పార్టీలుగా భావించి అకస్మాత్తుగా నేనైనా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో మనందరికీ కూడా తెలుసు, క్యూబా విప్లవాన్ని విజయవంతం చేసుకున్న తర్వాత నుండి కూడా ఇప్పటి వరకు పక్కనే ఉన్నటువంటి ప్రపంచాన్ని ఆధిపత్యం చేస్తున్నటువంటి అమెరికా సామ్రాజ్యవాదాన్ని సవాలు చేస్తూ అడుగడుగున పోరాటాన్ని, దినదినం పోరాటాన్ని నడుపుతున్నటువంటి పద్ధతుల్లో అక్కడ కమ్యూనిస్ట్ పార్టీ పనిచేస్తుంది. అనేక దేశాల్లో ప్రభుత్వాల్ని కూల్చి, ప్రభుత్వాల్ని పడగొట్టి, అట్లాగే నాయకత్వాన్ని ఇబ్బందులు పెట్టి, పార్టీలను విధ్వంసం చేసి, ఆ దేశాల ఆర్థిక వ్యవస్థలనంతా కూడా విధ్వంసం చేసి తన ఆధిపత్యంలోకి తెచ్చుకొని తన ప్రభుత్వాలని తెచ్చుకుంటున్నటువంటి పరిస్థితి ఇప్పుడు అమెరికా సామ్రాజ్యవాదం ప్రపంచవ్యాప్తంగా కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే లాటిన్ అమెరికా దేశాల్లో ఇలాంటి ప్రభావాన్ని అది కలిగిస్తూ దానికి వ్యతిరేకంగా ఉండేటటువంటి దేశాల మీద అంతా కూడా ఈ ప్రయత్నం చేస్తుంది. అలాంటి నేపథ్యంలో ఒక కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వాన ఒక సోషలిస్టు ప్రభుత్వాన్ని కొనసాగిస్తూ ఇప్పటి వరకు అనేక రకాల ఇబ్బందులు పెట్టినప్పుడు కూడా అనేక ఇబ్బందుల్ని ఎదుర్కొంటూనే అక్కడ పార్టీని, ప్రజల్ని కాపాడుకుంటూ ప్రపంచ దేశాలకి ఆదర్శవంతంగా నిలబడుతున్నటువంటి పరిస్థితి అక్కడ కమ్యూనిస్ట్ పార్టీకి ఉంది. కాస్ట్రో నాయకత్వాన, చెగువేరా నాయకత్వాన ఆ దేశం బలమైనటువంటి పునాదులు వేసుకొని సోషలిజాన్ని ముందుకు నడిపేటటువంటి ప్రయత్నాన్ని ఎన్ని ఆటంకాలు వచ్చినప్పటికీ అది చేస్తూనే ఉంది. మనకందరికీ తెలుసు, అమెరికా సామ్రాజ్యవాదాన్ని తట్టుకొని నిలబడడం అనేది అతి చిన్న దేశానికి ఎంత కష్టమో, కానీ సోషలిస్ట్ దేశం కాబట్టి దాన్ని తట్టుకొని నిలబడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడ వాళ్ళ మీద అనేక ఆంక్షలు పెట్టారు, వాటన్నిటి వివరాలు ఆయన చెప్తారు. అక్కడ మందులు తయారు చేయడానికి ఉండేటటువంటి ముడి సరుకుల్ని రానివ్వడం లేదు, ఆహార ధాన్యాల్ని దిగుమతి చేసుకోవడానికి ఆంక్షలు పెట్టారు, రావడం లేదు. టూరిజాన్ని అంతా కూడా దెబ్బతీస్తున్నారు. టూరిజం ద్వారా అక్కడ పెద్ద ఎత్తున ఆదాయం ఉంటుంది, టూరిజాన్ని రానివ్వడం లేదు. క్యూబాకు వ్యతిరేకంగా ఉండేటటువంటి టెర్రరిస్ట్ శక్తులకు అమెరికా పూర్తిగా అండదండలు ఇచ్చి వాళ్ళకు అనేక కోట్ల రూపాయల డాలర్లు ఇచ్చి అక్కడ ఆ ప్రభుత్వాన్ని కూల్చడానికి కానీ, అక్కడ ఉండేటటువంటి దేశాన్ని అస్థిరపరచడానికి కానీ తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేస్తూనే వచ్చింది. ఇప్పుడు కాస్ట్రో ఉన్నటువంటి సందర్భంలో ఆయన మీద ఎన్నోసార్లు హత్యాయత్నం కానీ, ఆ ప్రభుత్వాన్ని కూల్చేటటువంటి కుట్రలు కానీ అది చేసింది, ఇప్పుడు చేస్తుంది. అట్లాగే టెర్రరిస్టు సంస్థలనంతా కూడా అమెరికానే ప్రోత్సహించి వాళ్ళకు ఆర్థిక సహాయాన్ని అంతా కూడా అందించి ఆ రకమైనటువంటి పరిస్థితి కొనసాగిస్తుంది. ఇప్పటికి కూడా కరోనా తర్వాత ఆ దేశం వాటికి అనేక రకాలుగా ఆర్థికంగా ఇబ్బందులు ఇవన్నీ కూడా ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఉంది. బైడెన్ వచ్చిన తర్వాత కొన్ని మినహాయింపులు ఇచ్చినటువంటి, ఇప్పుడు ట్రంప్ వచ్చిన తర్వాత వాటిని కూడా రద్దు చేసి అంతకుముందు ఉండేటటువంటి ఆంక్షల్ని మళ్ళీ ఇప్పుడు కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఆర్థికంగా అది ఇబ్బంది పడి అనేక రూపాల్లో వాటి సమస్యల్ని ఎదుర్కోవడం అనేటటువంటి సమస్యగా ఉంది. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా అది మొత్తం దేశంలో ప్రజలందరికీ కూడా విద్యను ఉచితంగా ఇస్తుంది, వైద్యాన్ని ఉచితంగా ఇస్తుంది. ప్రపంచంలోనే నాణ్యమైనటువంటి వైద్యాన్ని అందించేటటువంటి వైద్యం అంటే ఏదో మన దగ్గర ఇచ్చేటటువంటి గవర్నమెంట్ హాస్పిటల్లో నాలుగు మందుగోళీలు ఇచ్చేటటువంటి పద్ధతి కాదు. నాణ్యమైనటువంటి వైద్యం అది ప్రపంచంలోనే గుర్తించగలిగినటువంటి వైద్యం. అనేక దేశాలకు డాక్టర్లను, నర్సుల్ని పంపించి వైద్య సేవల్ని అందిస్తున్నటువంటి దేశం. అట్లాగే లాటిన్ అమెరికా దేశాలతో పాటు అనేక దేశాల్లో ఈ భావాల్ని అండగా నిలబడుతూ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా గట్టిగా నిలబడి పోరాడేటటువంటి ఆ రకంగా ఆలోచన, అలాంటి స్థైర్యాన్ని కూడా ఇప్పుడు కూడా అందిస్తున్నటువంటి దేశం. ఆ దేశాన్ని ఏ రూపంలో తల వంచేటట్టుగా చేయాలని చెప్పి అనుకుంటున్నప్పటికీ ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్న ఆహార ధాన్యాల్ని కూడా సరఫరా చేయడానికి ఆంక్షలు పెట్టింది. నిరుద్యోగ సమస్య పెంచేటటువంటి ప్రయత్నాలను అక్కడ చేస్తున్నటువంటిది ఉంది. వాటన్నిటిలో కూడా చూసినప్పుడు పక్కనే ఉండేటటువంటి అమెరికా కంటే కూడా ధీటుగా అక్కడ ఉండే ప్రభుత్వం, అక్కడ విద్య ప్రైవేట్ ఉంది, ఇక్కడ ఉచితంగా ఉంది. అక్కడ వైద్యం చాలా ఖర్చుతో కూడుకున్నది, ఇక్కడ పూర్తిగా ఉచితంగా ఉంది. ఇక్కడ ప్రజలందరికీ పని కల్పించేటటువంటి పద్ధతుల్లో ప్రభుత్వం ఉంది. అక్కడ నిరుద్యోగ సమస్య ఉంది అమెరికాలో. అక్కడ అనేక రకాల వైరుధ్యాల ఘర్షణలు ఉన్నాయి. ఇక్కడ ప్రజల మధ్య ఐక్యత కొనసాగిస్తూ సోషలిస్టు భావాల్ని ముందుకు తీసుకెళ్లేటటువంటి ప్రయత్నాన్ని కొనసాగిస్తున్నటువంటిది ఉంది. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ప్రపంచంలో ఒక చిన్న దేశం క్యూబా సోషలిస్టు భావాల్ని ముందుకు తీసుకెళ్లేటటువంటి ప్రయత్నంలో జరుగుతున్నటువంటి ఇబ్బందుల్ని, ఆటంకాల్ని, అట్లాగే ప్రపంచంలోనే ఒక బలమైనటువంటి అగ్రరాజ్యంగా ఉండేటటువంటి అమెరికా సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా గట్టిగా నిలబడి పోరాడుతున్నటువంటి అక్కడి ప్రజలకు, అక్కడ ఉండేటటువంటి పార్టీకి, ప్రభుత్వానికి మన పూర్తిగా ప్రపంచవ్యాప్తంగా మద్దతు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది, సహకారం అందించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ నేపథ్యంలోనే క్యూబా యొక్క పరిస్థితులు ఏంటి, ఎట్లా జరుగుతుంది అనే విషయాలు తెలుసుకోవడంతో పాటు ఇక్కడ మన పార్టీ కూడా సిపిఐ, సిపిఎంలు కూడా సంఘీభావం తెలియజేస్తున్నాయని చెప్పి తెలియజేయడానికి కోసం మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. వాళ్ళు మాట్లాడిన తర్వాత మిగతా విషయాలు కూడా మనకు అర్థమవుతాయి. దాన్ని బట్టి అక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితి, ప్రస్తుత పరిస్థితుల్లో ఇంకేం జరుగుతుంది అనే విషయాలు మనకి ఎక్కువ అర్థం కావడానికి ఉంటుంది. డీజీ గారు చెప్పినట్టుగా ఆగస్టు 13 కాస్ట్రో జయంతి వస్తుంది. ఆ సంబంధ ఆలోగా ఎవరైనా సరే క్యూబాకు ఆర్థికంగా సహకరించగలిగినటువంటి వాళ్ళందరూ కూడా సహకరించేటట్టుగా కూడా ఆ ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. అది కూడా మనం భవిష్యత్తులో కంటిన్యూ చేయాలి. ఇప్పటి నుంచి చేయగలిగినటువంటి వాళ్ళు కూడా ఆ పద్ధతుల్లో కృషి చేస్తారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.